Hi hello welcome back to my channel. ఏం లేదండి, ఏం చెప్తున్నానంటే టీ తాగేసిన తర్వాత మనమైతే కొత్తిమీర చట్నీ చేసుకుందామండి అని చెప్తున్నాను. అందరూ ఎలా చేసుకుంటారో నాకు తెలియదు, నేనైతే ఇలా చేస్తాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఆంధ్ర స్టైల్ అండి ఇది. వీడియో అయితే క్లారిటీ బాగాలేదని ఏమనుకోకండి, మా ఇల్లు అయితే లోపలికి ఉంటుంది, కొంచెం లైటింగ్ అయితే తక్కువ వస్తుంది, అందుకే అలా ఉంది వీడియో. నేనైతే టమాటాలు కోస్తానండి. టమాటాలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం చింతపండు, అంతకుమించి ఎక్కువేమీ వేసుకోరండి ఇందులో. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ బాగుండుద్ది. అవన్నీ కోసేసి చూడండి, నేనైతే ఫస్ట్ అయితే టమాటాలు కోసేసాను, పచ్చిమిర్చి కూడా కోసేసాను. ఇప్పుడు కొత్తిమీర కోస్తున్నాను. అలా చిన్న చిన్నగా ముందు క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. కొంచెం సేపు ఎండలో పెట్టుకున్నాను, వాటర్ అంతా పోయింది, డ్రై అయింది కొంచెం కొత్తిమీర. డ్రై అయిన తర్వాత అలా కోసుకోవాలి. కోసుకున్న తర్వాత పొయ్యి మీద, గ్యాస్ మీద కడాయి పెట్టుకోవాలి. నేనైతే అన్నం వండుతున్నానండి, అన్నం కూడా వండుతున్నాను పక్కన. దాన్ని ఇంక ఈ పక్కన తిప్పాను కదా, ఇంకా అది కూడా చూపిస్తున్నాను మీకు. పక్కన అన్నం కూడా పెట్టేశానండి అని. అన్నం అయిపోయింది, కట్టేసి వారుద్దామని ఇంకా నేను కాసేపు అయితే పక్కన పెట్టేశాను ఇంకా దాన్ని. ఇప్పుడైతే కడాయిలో స్టవ్ ఆన్ చేసుకుని కడాయిలో ఆయిల్ పోసుకోవాలండి. మీకు ఎంత అయితే ఆయిల్ సరిపోతుంది అనిపిస్తుందో అంత ఆయిల్ అయితే పోసుకోండి. పోసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. వేసుకొని దాన్ని బాగా చిట్పట్ చిట్పట్టమని అనేదాకా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయితే అయిపోయిందండి, మీకు కనిపిస్తుంది కదా. అలా కొంచెం పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే టమాటా కూడా వేసేయాలండి. మనం కోసి పక్కన పెట్టుకున్నాం కదా అవి. నేనైతే ఒక 3 టమాటాలు వేసానండి, 3. నాకు కారానికి సరిపడా పచ్చిమిర్చి అయితే నేను తీసుకున్నాను, మీకు కూడా తెలుస్తుంది కాబట్టి మీరు అలా తీసుకోండి. నేను ఒక 20 రూపాయలది 20 రూపీస్ కొత్తిమీర అయితే తీసుకున్నాను. ఆ కొత్తిమీరకి 3 టమాటాలు అయితే యాడ్ చేశాను. ఈరోజైతే ఇంట్లో కర్రీ వండకుండా ఇలా చట్నీ చేయమన్నారు. తిని చాలా రోజులైందన్నారని నేనైతే కొత్తిమీర చట్నీ అయితే చేసేసాను. దీన్ని అయితే బాగా ఇంకా బాగా మగ్గిపోవాలండి. ఇది కొంచెం సేపు అలా వదిలేయాలి, బాగా మగ్గిపోతుంది.
చూస్తున్నారు కదా, నేను వేసిన ఆయిల్ అయితే నాకు సరిపోయింది అన్నిటికి. కొంచెం మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించండి. మూత పెడితే త్వరగా మగ్గుతుంది, అందుకు. చూసారు కదా, మగ్గిపోయింది. ఇంక ఇది ఒకసారి కలిపేసుకోవాలి, ఎందుకంటే మెత్తగా అయిందో లేదో ముక్క మనకి తెలియాలి కాబట్టి ఒకసారి కలుపుకుంటే మనకు తెలిసిపోతుంది. చూసారు కదా, మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం కోసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదండి, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. నేనైతే యాడ్ చేస్తాను చూడండి. అంటే క్లియర్గా కొంతమందికి అర్థమవుతుంది కదా అని నేను ఇంకా కొంచెం లెంత్ పెట్టాను వీడియో, ఏమనుకోవద్దు. ఓపికగా చూస్తే క్లియర్గా అర్థమవుద్ది. మా ఇల్లు అయితే రోడ్డు పక్కనండి, వెళ్ళే బండ్లు వచ్చే బండ్లు సౌండ్స్ అయితే వస్తూనే ఉంటున్నాయి. చూసారు కదండి, కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. 20 రూపాయల కొత్తిమీరకి ఒక 3 టమాటాలు, మీకు కారం ఎంత సరిపోతుందో చూసి దాన్ని బట్టి మీరు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవచ్చు. ఇంకా దీన్ని మనం ఏమీ కదపక్కర్లేదండి, మూత పెడితే అదే మగ్గిపోతుంది. అదిగోండి, అలా మూత పెట్టేయడమే. తర్వాత ఒకసారి కిందది పైది కొంచెం మిక్స్ చేయాలి. అలాగా మిక్స్ చేస్తే ఇంకా బాగా మగ్గుతుంది అన్నమాట, లేకపోతే కింద అంటుకుపోతుంది టమాటా, మాడిపోతుంది అన్నమాట. ఎందుకంటే ఇది నేను ఎండలో పెట్టాను కాబట్టి ఇందులో నుంచి వాటర్ పెద్ద ఏమీ రాదు. నేను కడిగేసి 1 డే ఎండలో పెట్టేశానండి కొత్తిమీర. మా ఇంట్లో కూరల కంటే పచ్చళ్ళు ఎక్కువ తింటారు ఇష్టంగా, పిల్లలతో సహా. అందుకేనండి నేను కూరలు తక్కువను పచ్చళ్ళు ఎక్కువ చేస్తూ ఉంటాను. అన్నీ పెట్టనండి, చేస్తూ ఉంటాను. కానీ ఎందుకో దీన్ని పెట్టాలి చెప్పాలి అనిపించింది. జీలకర్ర కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోండి. ఇంకా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఇలా చెప్తున్నానని ఏమనుకోకండి ప్లీజ్ అండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు, అస్సలు వ్యూస్ రావట్లేదండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మా పిల్లలకి ఎంతగానో సహాయపడుతుందండి. ప్లీజ్ అండి. వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 6-7 వేసుకోండి, సరిపోతుంది. కొంచెం కలిపేసి దీన్ని కొంచెం చల్లారనిచ్చి అలా కాసేపు వదిలేస్తే చల్లారిపోతుంది.
కరివేపాకు కూడా వేసానండి నేను అందులో. ఏదో ఒక 5 మినిట్స్ అలా పెట్టేశాను చల్లారాలని, గ్యాస్ ఆఫ్ చేసి. చూసారు కదా, కొంచెం చింతపండు కొంచెం కరివేపాకు వేసుకొని మిక్సీ జార్లో నేనైతే ఇంకా మిక్సీ పట్టుకుంటున్నాను. ఒకేసారి మిక్సీ పట్టేసుకోవచ్చు. కాలుతుందండి, కొంచెం వేడిగా ఉంది, అందుకే పట్టుకోవాలా వద్దా పట్టుకోవాలా వద్దా అని పట్టుకున్నాను అన్నమాట దాన్ని. ప్రస్తుతానికైతే కాలట్లేదు. మా ఓడు అస్సలు కుదురుండడు, వచ్చి కెమెరా దగ్గర పిచ్చి పిచ్చిగా వేషాలు వేస్తున్నాడు. అలా ఇలా ఇలా అలా అని తిట్టాను, వెళ్ళిపోయాడు. ఇంకా తిడుతున్నాను అదే. ఉండి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ వేస్తాను. కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు, ఎక్కువైందంటే ఇంకేం చేయలేం కదండి. తక్కువ వేసుకుంటే తర్వాత కూడా కలుపుకొని తినచ్చు. మిక్సీ పట్టేసుకోండి, ఆపుతూ ఆపుతూ పట్టుకోండి మిక్సీ, ఎందుకంటే కొంచెం లైట్గా వేడిగా ఉంది. ఆపుతూ ఆపుతూ పట్టుకుంటే ఆ వేడికి సడన్గా ఆగకుండా ఉంటుందని మిక్సీ నేను ఆపి ఆపి పడుతున్నాను. కొంచెం వాటర్ పోస్తే కొంచెం ఫ్రీగా తిరుగుద్ది కదండి, అందుకు వాటర్ యాడ్ చేశాను. ఇంకొంచెం టైట్గా అనిపించింది, ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తాను. కొంచెం గట్టిగా ఉందన్నమాట పచ్చడి. ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తే ఇంకా సరిపోతుంది. ఈ పచ్చడి కచ్చాబచ్చాగానే బాగుంటుందండి, బాగా మెత్తగా బాగోదు అన్నంలోకి. బాగా మెత్తగా ఆడినా టేస్ట్ అనిపించదు, కచ్చాబచ్చాగా ఉంటే తినడానికి బాగుంటుంది నోటికి. అయిపోయింది ఇంకంతే.
పచ్చడి అనేటప్పటికి మా పిల్లలు వచ్చేసి అన్నం పెట్టుకుంటామమ్మా, అన్నం పెట్టమ్మా అంటున్నారు. పెట్టుకోండి అన్నం అయిపోయింది పచ్చడి అంటున్నాను. కూరలు వండినా అంత ఇదిగా ఉండరండి తినడానికి. పచ్చడి అనేటప్పటికి మటుకు అన్నం తినేస్తానని ముందుకు వచ్చేస్తారు. అదే మామూలుగా మీరు నేను ఎటువంటి కూర వండినా సరే తినడానికి ఇష్టపడరు. చికెన్ వండినా మటన్ వండినా తినరు అంత ఇష్టంగా. పచ్చడి అనేటప్పటికి అంత ఇష్టమండి. ఉండు దీన్ని ఒక బౌల్లో తీస్తాను, తీసిన తర్వాత వేసుకొని తిందు కానీ అంటున్నాను పక్కన నుంచి. బండ్లు అయితే ఓ వెళ్తూ వస్తూనే ఉంటున్నాయండి, ఏమనుకోవద్దు, ఆ సౌండ్స్ అలానే ఉంటాయి. ఇంకా నేను ఏం యాడ్ చేయలేదండి, నేనైతే అన్నీ కరెక్ట్గా వేసాను. అన్నం పెట్టుకున్నాడండి, పచ్చడి పచ్చడి అంటున్నాడు. వేసాను, వేసి ఇక్కడే తిను, తిని మన ఫ్రెండ్స్కి టేస్ట్ ఎలా ఉందో చెప్పన్నాను. సరేనమ్మా అన్నాడు. అది చూడండి తింటున్నాడు. పచ్చడి అంటే అంత ఇష్టమోనండి. ఉత్తి కారం కూడా వేసుకొని తినేస్తారు కానీ కూర మట్టుకు తినరండి పిల్లలు. అదే ఉత్తిగా కారం వేసేసుకొని కొంచెం ఉప్పు కొంచెం నూనె వేసుకొని తినమన్నా ఇష్టంగా తినేస్తారు. అంత ఇష్టం ఏంటో మరి కారం అంటే. అదే కూరలు వండితే మటుకు తినరు. సూపర్ ఉందంటండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Please like, share, comment, subscribe. అస్సలు యూస్ రావట్లేదు, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.